హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో వినాయక చవితి సందర్భంగా జిల్లేడు కాయలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవైతే చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ జిల్లేడు కాయల కోసం ముందుగా పైపిండి అనేది ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు నీళ్లు, అందులోకి రుచికి కొద్దిగా సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం టేస్టీగా ఉండటం కోసం సాల్ట్ అనేది వేస్తున్నాము. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కప్పు దాకా బియ్యపిండి అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యపిండే వాడుతున్నాను. ఒకవేళ మీరు తడి బియ్యపిండి కనుక తీసుకోవాలి అనుకుంటే నీళ్ళని అరకప్పు మాత్రమే వేసుకోండి. పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండకట్టదండి. ఇది మొత్తం ఒకసారి మనకి నీళ్ళు తక్కువైనా పర్లేదు, పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని మూత పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం కొబ్బరి లౌజ్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నీళ్లు, ఒక కప్పు బెల్లం తురుము, అలాగే సగం కొబ్బరి చెప్పు నుంచి తీసిన కొబ్బరి తురుము అనేది తీసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకొని ఇది పూర్తిగా కొద్దిగా దగ్గర పడిపోవాలి. అంటే మనకి లేత పాకంలో కొబ్బరి లౌజ్ వస్తుంది కదా, అంటే ఉండ చేసుకునేదానికి వచ్చేంత సరిపోతుందండి, మరీ ముదురు పాకం రానవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బాగా దగ్గర పడిపోయింది. ఇది ఉండ చేయడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బియ్యం పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొబ్బరి లౌజ్ కూడా కొద్దిగా చల్లారిపోయింది. దీన్ని కూడా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి తీసుకొని చిన్న బాల్ సైజులాగా తీసుకొని మనం అరచేతిలో చిన్న చపాతీ టైప్లో చేసుకొని మనం స్టఫింగ్ చేస్తాం కదా, ఆలూ పరాటాకి ఎలాగైతే స్టఫింగ్ చేస్తామో ఆ విధంగా మధ్యలో కొబ్బరి లౌజుని పెట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకోవడమే. మీరు రౌండ్గా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా ఇలాగా అరచేతిలో పెట్టుకొని ఒత్తుకొని ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. అంటే మనం కుడుములు అయితే ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా రౌండ్గా అయినా బాల్స్ లాగా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టీమ్ చేసుకునే ప్లేట్కి కానీ లేదా ఇడ్లీ ప్లేట్కి కానీ ఇలా నెయ్యి రాసేసుకొని మనం రెడీ చేసుకున్న జిల్లేడికాయల్ని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఉడికించుకోవడమే. ఉడికించుకోవడం కోసం ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు నిండా నీళ్లు పోసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం స్టీమ్ చేసుకునే ప్లేట్లు అన్నీ అరేంజ్ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్ అనేది పెట్టేసుకొని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి జిల్లేడికాయలు అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి వినాయక చవితికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.